ఇవాళ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ పరామర్శకు విజయవాడ జైలుకు వచ్చిన వైఎస్ జగన్ ఈ సందర్భంగా అక్కడికి తన కోసం వేచి చూసిన చిన్నారి కోరికను తీర్చారు. వంశీని పరామర్శించేందుకు జగన్ వచ్చిన క్రమంలో ఓ చిన్నారి ఆయనతో ఫోటో దిగాలని ప్రయత్నం చేసింది. దీంతో ఆ చిన్నారి కోరికను స్థానిక నేతల ద్వారా తెలుసుకున్న జగన్ నేరుగా పాపతో సెల్ఫీ దిగారు. కాన్వాయ్ ఆపి మరీ ఆ చిన్నారిని తన కారు వద్దకు తీసుకొని వచ్చి జగన్ ఇలా ఫోటో దిగారు. ఆ ఆనందంలో చిన్నారి జగన్ మావయ్యకు ఆత్మీయంగా హత్తుకొని ముద్దు పెట్టింది. ఈ ఘటనను చూసిన వారు జగన్పై చిన్నారులకు ఉన్న ప్రేమ, అభిమానం ఇంకా అలాగే ఉన్నాయనటానికి ఇదే నిదర్శనమని చెప్తున్నారు.